జాగ్రత్త గమనించండి పిల్లరా, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, ఉంటుంది ఉండదా? ఒక తాళం కప్ప ఉందనుకోండి, ఖచ్చితంగా తాళం కప్పకి ఆ తాళం కప్ప తయారు చేసేవాడు ఏం పెడతా చెప్పండి? తాళం పెడతాడు, అవునా కదా? ప్రతిదానికి సమస్యకి పరిష్కారం అంటే ఈ లోకంలో ఏదీ లేదు. అలాగే నీ ప్రార్థనకు, నీ ప్రార్థన అనే సమస్యకు, నీ కష్టం అనే సమస్యకు, నీ ఇబ్బంది అనే సమస్యకు కూడా పరిష్కారం ఉంది. తాళం వేస్తుంది కదా అని చెప్పేసి ఆ తాళంలో, ఆ తాళం కప్పలో ఏ తాళం అయితే పెడితే ఆ తాళం పెట్టేస్తామని చెప్పండి. ఏ తాళం పెడితే తాళం పెడితే వచ్చేస్తుందో చెప్పండి. మీ బీరువా తాళం పోయింది, ఇప్పుడు ఏం చేస్తారు? తాళం కనబడలేదు, ఏం చేస్తారు? పక్కింటి అందరి దగ్గరికి వెళ్ళి అన్ని తాళాలు పట్టుకొస్తాం. దూరుతుంది అందులోనే, దూరుతుంది కానీ రాదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దూరుతుంది కానీ రాదు. జాగ్రత్తగా గమనించండి పిల్లరా, ప్రార్థన చేసేటప్పుడు ఏంటి, ప్రార్థన చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రార్థన చేయాలి. చాలాసార్లు మనం ఇక్కడ ఇక్కడ ఈ మందిరం మందిరంకి వచ్చి ఏదంటే వ్యక్తిగతంగా నీ ఇంటి దగ్గర, నీ కుటుంబంలో, నీ గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తావు చాలాసార్లు. ప్రభా ఈ విషయంలో నా పట్ల కార్యం చేయ ప్రభా, ఈ విషయంలో నా కుమారుని పట్ల కార్యం చేయ ప్రార్థన చేస్తాం. ఎందుకో తెలియదు ఎంత ఏడ్చి ప్రార్థన చేస్తామో, ఎంత కన్నీరు కార్చి ప్రార్థన చేస్తామో. కొంతమందికి అయితే చెల్లెళ్ళకి అక్కలకి ఈ ఈ బట్టలు కూడా తడిసిపోతూ ఉంటాయి. కొంతమంది తమ్ముళ్ళకైతే ఏంటి దుఃఖం ఆగదు, చాలా ప్రార్థన చేస్తారు. వాళ్ళు అనుకుంటారు ఖచ్చితంగా దేవుడు నా ప్రార్థన విన్నాడు అనుకుంటారు, కానీ ఎందుకో తెలియదు ఆ ప్రార్థన సమాధానము రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే నా ప్రియ దేవుని బిడ్డరా, బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ లోపాలు మనలో ఉంటే వీటిని మనము సరి చేసుకుంటే ఖచ్చితంగా మన ప్రార్థనకు మనము సమాధానం పొందుకుంటాము. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఒక్కొక్క విషయాన్ని ఒక నాలుగైదు విషయాలు చెప్తాను. ఈ విషయాలన్నీ జాగ్రత్తగా వినండి. వీటిని మన భక్తి జీవితంలో, మన విశ్వాస జీవితంలో మనము ఫాలో అవుతే ఖచ్చితంగా మన ప్రార్థనకు మనము సమాధానం పొందుకుంటాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. జాగ్రత్తగా విన్నప్పుడారా, యాకోబు పత్రిక, బైబిల్ ఉన్నవారు మీ బైబిల్ తెరవండి. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనము. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఈ విషయం జాగ్రత్తగా గమనించ. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. దేవునికి స్తోత్రం. జాగ్రత్త, నా వైపు చూడండి పిల్లరా. ఇక్కడ యాకోబు గ్రంథకర్త అంటున్నాడు, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు ప్రార్థన చేయాలి. ఆ జ్ఞానము ప్లేసులో మీరు ఏదైనా పెట్టుకోండి, మీ సమస్య పెట్టుకోండి, మీ కష్టం పెట్టుకోండి, ఏదైనా. ఎగ్జాంపుల్కి ఒక మాట చెప్తున్నాడు, మీలో జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను. అయితే అడిగే విధానము కూడా చెప్పాడు అక్కడ. చాలా జాగ్రత్తగా గమనించాలి. అడిగే విధానము చాలా రకాలు. బిడ్డ తల్లిని అడిగే విధానంలో చాలా రకాలు ఉంటాయి. అమ్మ ఐస్ క్రీమ్ వెళ్ళిపోతుంది, నాకు ఐస్ క్రీమ్ కొన కొనవంటే తండ్రి అంటాడు కొంటానులే అంటాడు. అవునా కదా? కొంటాడా? కొండ. కానీ ఒక్కొక్కడు అడుగుతాడు. ఎలా అడుగుతాడు చెప్పండి? ఎలా అడుగుతాడు? మామూలుగా అడగడు అనమాట. కింద మీద దొర్లేసి ఏంటి ఇవ్వకపోతే ఆ పొందుకోవడానికి ఏం చెయ్యాలో చేస్తాడు. మొత్తానికి తండ్రి అంటాడు, రే నువ్వు ఆపు, నువ్వు ఆపురా నాయన, కొంటాను అని చెప్పేసి కొనడం మొదలు పెడతాడు. అంటే అడిగే విధానంలో చాలా తేడాలు ఉన్నాయి. ఇక్కడ యాకోబు పత్రిక రాసిన యాకోబు గారు అంటున్నాడు, ఎలా అడగాలంట? అయితే అతడు చదవాలి, అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగాలి. దేవునికి స్తోత్రం. విశ్వాసముతో అంటే నువ్వు అడిగినది పొందుకుంటున్నాననే విశ్వాసముతో అడగాలి. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా నా కొడుకును మార్చయ్యా, నా తాగుబోతు భర్తను మార్చయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తాం. సముద్రంలో వ్యాపారం ఉంటుంది, సముద్రంలోని వ్యాపారం కొరకు ప్రార్థన చేస్తాం, ప్రభువా ఈ ఈ నెలలో అందరికీ చేపలు పడ్డాయి ప్రభా, మా బోటుకి అసలు ఒక్క చేపైనా పడలేదు ప్రభా అని బాధతో వచ్చి ప్రార్థన చేస్తాం. బాధతో వచ్చి ప్రార్థన చేసిన వెంటనే ఈ మెట్లు దిగి కిందకి వెళ్తాం. కిందకి వెళ్ళినంటే ఎవడో వస్తాడు, ఏమ్మా ఏమైనా పడుతున్నాయంటే నువ్వేమంటావు? ఆ మా ఐదారు వ్యాపారం ఎక్కాడు, ఒక చేపనా పట్టలేదు, ఇదిగో ఏటకెళ్ళారు, ఇప్పుడైనా పడతాయో పడవో. అర్థమైంది మీకు? ఇదిగో ఏటలో ఉన్నారు, రేపు దిగుతారు, పడతాయో పడవో కూడా తెలీదు అంటాం. ఇక్కడ నువ్వు ఏమని ప్రార్థన చేస్తావు? ఇక్కడ ఇక్కడ ఏమని ప్రార్థన చేస్తావు? చేపలు పడాలని ప్రార్థన చేస్తావు. అదే నేను అంటాను, నేను ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేస్తావు. ఏమని ప్రార్థన చేస్తావు? నీ భర్త మారాలని ప్రార్థన చేస్తావు, నీ కొడుకు మారాలని ప్రార్థన చేస్తావు, నీ కుటుంబం బాగుండాలని ప్రార్థన చేస్తావు. కానీ ఎవరైనా వచ్చినప్పుడు నువ్వు అంటావు, అమ్మ మీ ఆయన మాట అంటే ఆ తాగుబోతున్న మాట అండి. రోజు నువ్వేమని ప్రార్థన చేస్తున్నావు? ప్రభువా నా భర్తను మార్చయ్యా, ఆ తిరుగుబోతు కొడుకును మార్చయ్యా, ప్రభువా నా కుటుంబాన్ని చక్కదిద్దయ్యా, నువ్వు చక్కదిద్దే దేవుడు అయ్యా, నువ్వు మార్చే దేవుడు అయ్యా, నువ్వు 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 కార్యం చేసే దేవుడు అని ప్రార్థన చేస్తావు. ప్రార్థన అయిపోయినట్టే పై మాటలు ఎలా ఉంటాయి?
ప్రార్థనకి నీ మాటకి అస్సలు పొంతననేది ఉండటం లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. జాగ్రత్త గమనించండి ప్రియులారా, మన ప్రార్థనకు సమాధానం ఎట్లా ఉండాలంటే మరలా నీ నోటి వెంబట అవిశ్వాసముతో కూడిన వేరొక మాట రాకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నువ్వు ఏదైతే అడుగుతున్నావో నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది ఖచ్చితంగా కూడా జరుగుతుందని విశ్వాసముతో ప్రార్థన చేయాలి.